పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళవారం గోదావరిఖనిలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ప్రజా సేవా సమితి అధ్యక్షులు నెలకంటి రాము ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక బస్టాండ్ సమీపంలోని ఆశ్రమ కేంద్రంలో నిస్సహాయులకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
ఈరోజు రాజకీయంగా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్య ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అనేకమైన నిస్వార్థమైన సేవ అంటే ఏంటిదో ఈరోజు ఈ భారతదేశంలో తన గురించి మాట్లాడుకునే విధంగా ఒక గొప్ప నాయకత్వాన్ని ఈరోజు అక్కడ ఉన్న ప్రాంతాలకు అందిస్తున్నాడు. అంతేకాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతవరకు ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు లేని పరిస్థితి. ఈరోజు రోడ్లు వేసి అక్కడ ఉన్న పేద ప్రజలను కూడా వాళ్ళ మన్ననలు అందుకున్న గొప్ప వ్యక్తి. ఆయన ఎప్పుడు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం ఉండాలని చెప్పి, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమంలో ఎప్పుడూ ముందుండే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆయన ఒక మంచి వినోదాత్మక చిత్రాలే కాకుండా ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కూడా తీయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే తన మార్గదర్శకాల్లో మేము అంతా అభిమానులం కూడా ముందుకెళ్తాం.
చేస్తున్నాం. ఇంకా ఇంకా రాబోయే రోజులల్లా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ళ పేరు ప్రఖ్యాతులకు తగ్గట్టుగా మన అభిమానులు అందరూ కూడా ఇక్కడ నడుచుకునేలా మేమంతా ముందుంటామని తెలియజేస్తూ, సినీ వినీలాకాశంలో ఒక ఊపు ఊపి సినీ రంగంలోనే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ అందరికీ తెలిసిందే. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలల్లో ఒక మలుపు మలిపి ఒక గొప్ప నాయకుడిగా పేరు ప్రతిష్టలు పొందుతున్నాడు. రాబోయే రోజులల్లో ఒక తెలుగే కాదు, పాన్ ఇండియా మూవీస్లో అంతర్జాతీయ స్థాయిలో ఆయన కళాకారుడిగా గుర్తింపు పొందుతూ కాక రాబోయే రాజకీయాలలో జాతీయ స్థాయిలో గొప్ప నాయకుడిగా ఎదిగి ఇంకా ఎంతోమంది పేదలకు, అన్నార్థులకు, అనాథలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే విధంగా భగవంతుడు ఆయనకు శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా మేము అందరం కూడా ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్, పసరకొండ రామ్కి, పాత్రికేయులు గాంధీ, పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇండ్ల ఓదెలు, సిపెల్లి మారుతి, అరుణ్ యాదవ్, అనిల్, దిలీప్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.